హాయ్, నమస్తే అండి అందరికీ. నేను మీ సుధాని. Welcome back to Sudha Telugu Ammayi. ఈరోజు వీడియోలో ఇడ్లీ ప్రీమిక్స్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి ఈ ప్రీమిక్స్ పౌడరు రెడీగా ఉంటే ఇడ్లీలు చేసుకోవటం చాలా ఈజీ అవుతుందండి. పప్పు నానబెట్టడం, వాటిని రుబ్బుకోవటం ఇలాంటివన్నీ వర్కింగ్ ఉమెన్స్కి, బ్యాచిలర్స్కి చాలా కష్టంగా ఉంటుంది. అందుకే రెడీగా ఇలా ప్రీమిక్స్ పౌడర్ రెడీగా చేసి స్టోర్ చేసుకుంటే బయట అయితే మూడు నెలల పాటు నిల్వ ఉంటుంది. ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకుంటే ఆరు నెలలు నిల్వ ఉంటుంది. చూడండి మరి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయి కదా. మనం ఇందులో you know powder కానీ వంట సోడా కానీ మనం ఏమీ వేయలేదు. చాలా చాలా సాఫ్ట్గా స్మూత్గా ఉన్నాయి కదా. ఇప్పుడు ఈ ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ ఎలా తయారు, ఇక ఆలస్యం దేనికి, ముందుగా మనము స్టవ్ పైన బాండి పెట్టుకొని దానిలో ఒక కప్పు కొంచెం తక్కువగా మినప్పుళ్ళు వేసుకోవాలి. అంటే ముప్పావు కంటే కొంచెం ఎక్కువగా వేసుకుంటే సరిపోతుంది. మినపగుళ్ళను లో ఫ్లేమ్లోనే నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ ఇలా వేయించుకోవాలి. ఇవి అసలు కలర్ అనేది చేంజ్ అవ్వకుండా చూసుకోవాలి. ఎక్కువసేపు వేయించకూడదు. కరెక్ట్గా లో ఫ్లేమ్లోనే ఐదు నిమిషాల పాటు కలుపుకుంటూ వేయించుకుంటే సరిపోతుంది. మీరు మినపగుళ్ళు బదులుగా మినపప్పు అయినా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. ఇలా ఈ విధంగా లైట్గా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మినపగుళ్ళను ఒక పెద్ద పళ్ళెంలోనికి పూర్తిగా వేసుకొని చల్లారనివ్వాలి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో పోసుకొని మధ్య మధ్యలో చూసుకుంటూ వీళ్ళంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం చేత్తో పట్టుకుంటే ఇలా మెత్తగా అనిపించాలి మనకి ఇలా చూసుకున్నప్పుడు. ఇప్పుడు మనం ఈ పిండిని జల్లెడలో వేసుకొని జల్లించుకోవాలి. మనకి మెత్తటి పిండి కావాలి, అందుకే ఇలా జల్లించుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా చివర్లో రవ్వ రవ్వగా మిగిలిపోయిద్ది మనం జల్లించుకున్నప్పుడు. మరీ ఎక్కువగా మిగిలితే మరలా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసుకొని మళ్ళీ జల్లించుకోవాలి ఇలా ఈ విధంగా. ఇప్పుడు ఈ మినప్పిండిని కొలుచుకోవాలి. ఈ మినప్పిండి కూడా మీకు గ్రైండ్ చేసుకోవడం కష్టం అనుకుంటే ఈ మినప్పిండి కూడా సూపర్ మార్కెట్లో ఈజీగా దొరుకుతుంది. ఉద్దాల ఫ్లోర్ అని ప్యాకెట్స్లో దొరుకుతుంది. అలా మీరు కొన్న పిండి అయినా వాడుకోవచ్చు. ఇప్పుడు మనము మెత్తగా గ్రైండ్ చేసి రెడీగా పెట్టుకున్న ఒక కప్పు మినప్పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోనికి మనం తీసుకొని ప్రిపేర్ చేసుకోవడానికి వాడుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సింగ్ బౌల్ని కొంచెం సేపు పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనము మినపప్పును తీసుకున్న కప్పుతోనే ముప్పావు కప్పు వరకు అటుకులు, కొంచెం లావుగా ఉన్న అటుకులు తీసుకోవాలి. ఇవి మిక్సీ జార్లో తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా వీలైనంత మెత్తగా చేసుకోవాలి. ఇప్పుడు ఈ పొడిని కూడా ఇలా గ్రైండ్ చేసుకున్న అటుకుల పౌడర్ను కూడా మినప్పిండిలోకి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం రెడీగా పెట్టుకున్న రెండు కప్పుల ఇడ్లీ రవ్వను కూడా వేసుకోవాలి. ఇది మేము ఇంట్లో తయారు చేసుకున్నదేనండి, మీరు బయట కొన్నదైనా సరే వేసుకోవచ్చు. రెండు కప్పుల ఇడ్లీ రవ్వకి ఒక కప్పు మినప్పిండి, రెండు కప్పులు ఇడ్లీ రవ్వ వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ సాల్ట్ను కూడా వేసుకొని అంతా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. స్పూన్ కన్నా చేత్తో కలుపుకుంటే ఇంకా బాగా కలుస్తుంది. అందుకని చేత్తో కలుపుకోవడమే మంచిది. రవ్వ మినప్పిండి రెండు కూడా బాగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. చూడండి, ఇలా ఈ విధంగా ఎక్కడా కూడా ఉండలు లేకుండా బాగా కలుపుకోండి. అంతేనండి, ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ పౌడర్ని ఎయిట్ ఎయిట్ జార్లో స్టోర్ చేసుకుంటే త్రీ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో కనుక స్టోర్ చేసుకుంటే సిక్స్ మంత్స్ వరకు నిలవ ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా ఉందో ప్రిపేర్ చేసుకోవటం. వర్కింగ్ ఉమెన్స్కి టైం ఉండదు కాబట్టి నానబెట్టడం, రుబ్బటం అలాంటివి కష్టంగా ఉంటుంది కాబట్టి సండే రోజు ఇలా ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని రెడీ చేసి పెట్టుకున్నారంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇడ్లీ చేసుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి మరి. ఇప్పుడు ఒక గిన్నెలోకి ఒక కప్పు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ని వేసుకోవాలి. ఈ పౌడర్తో అయితే మనకి పన్నెండు లేదా పదమూడు ఇడ్లీలు అవుతాయి. మనం ఎన్ని కావాలి అనుకుని దానికి తగ్గట్టుగా ఈ ప్రీమిక్స్ పౌడర్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఒక కప్పు వాటర్ని వేసి మనం ఉండలు లేకుండా కలుపుకోవాలి. ముందుగానే ఎక్కువ వాటర్ని వేసుకోకూడదు, కొంచెం కొంచెంగానే వాటర్ని వేసుకుంటూ కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు చూడండి, పిండి బాగా గట్టిగా అయింది. ఇప్పుడు ఇందులో ఇంకొక పావు కప్పు వాటర్ని పోసుకొని ఈ ప్రీమిక్స్ పౌడర్ని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఎందుకంటే పిండి వాటర్ని అబ్జర్వ్ చేసుకుంటుంది కాబట్టి అందుకని చూసుకుంటూ కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా పిండి అంతా కలిపేసుకొని ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పిండి చూడండి, పిండి గట్టిగా అయ్యింది కదా. ఇందులోకి మళ్ళీ కొద్ది కొద్దిగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోవాలి. ఒకేసారి కనుక ఎక్కువ వాటర్ పోసేసి కలిపేసి పక్కన పెట్టేస్తే పిండి సరిగ్గా నానదు, పిండికి పిండి వాటర్ వాటర్గా ఉండిపోతుంది. అలా ఐదు నిమిషాలు నానిన తర్వాత మరి కొంచెం వాటర్ వేసుకొని కలుపుకుంటే పిండి బాగా నానుతుంది. సుమారుగా మొత్తం నాకు రెండు కప్పులు వాటర్ పట్టు పట్టింది. నేనైతే రెండు కప్పులు వాటర్ దాకా పోసాను. మీరు చూసుకొని వాటర్ పోసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా రావాలి. ఇలా కలిపేసి మూత పెట్టేసి పది నుంచి పన్నెండు గంటల పాటు పులయనివ్వాలి. ఈ ప్రీమిక్స్ పౌడర్తో చేసిన ఇడ్లీ పిండి పులయటానికి కొంచెం టైం ఎక్కువగానే పడుతుంది. నెక్స్ట్ డే మార్నింగ్ చూడండి, పిండి ఎంత చక్కగా పులిసింది కదా. మీరు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్ రెడీ చేసుకున్న వెంటనే ఇడ్లీ వేసుకోవాలంటే పిండి పులయనివ్వకుండా ఇడ్లీ ప్రిపేర్ చేసుకోవాలంటే ఒక కప్పు ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్కి ఒక కప్పు కర్డ్ వేసుకొని వాటర్ వంట సోడా కానీ ఈనో కానీ వేసుకొని మొత్తం కలిపేసి ఇడ్లీలు వేసుకోవచ్చు. కానీ వాటికంటే కూడా ఇలా న్యాచురల్గా ఇలా ఫెర్మెంట్ చేసిన పిండితో వేసుకుంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు ఇడ్లీ ప్లేట్లు తీసుకొని నెయ్యితో కానీ నూనెతో కానీ గ్రీజ్ చేసుకొని ఒక్కో గరిటె పిండిని వేసేసుకోవాలి. ఈ పిండితో మనకి పన్నెండు లేదా పదమూడు ఇడ్లీలు వస్తాయి. ఇలా అన్ని ఇడ్లీలు వేసేసుకొని ప్లేట్స్ అన్నీ రెడీగా స్టాండ్కి పెట్టుకొని మనం రెగ్యులర్గా ఇడ్లీలు ఎలా చేసుకుంటే అలా చేసుకోవాలి. ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లో వాటర్ గ్లాసు వాటర్ పోసి బాయిల్ అయిన తర్వాత ఈ స్టాండ్ని పెట్టేసుకొని మూత పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ముందుగా ఒక రెండు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకున్న తర్వాత పదమూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
పదిహేను నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి ఇడ్లీలు ఎంత చక్కగా వచ్చాయో కదా. ఇప్పుడు స్టాండ్ని మనం బయటికి తీసుకొని కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇడ్లీల్ని ప్లేట్లో నుంచి తీసుకోవాలి. మరీ వేడి మీద తీయద్దు, కొంచెం వేడి తగ్గిన తర్వాత ఇడ్లీలు చూడండి తీస్తే ఎంత చక్కగా వచ్చాయో. చూడండి ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయో. మీరు ఇడ్లీ కూడా తుంచి చూపిస్తున్నా చూడండి, లోపల వరకు కూడా ఎంత చక్కగా వచ్చిందో. మీ ఇంటికి కూడా ఎవరైనా అనుకోకుండా గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పుడు మనం ఈ ఇడ్లీని ప్రిపేర్ చేసి పెట్టచ్చు. ఇడ్లీ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీ అంటే ఎవ్వరూ నమ్మరు అన్నమాట, అంత బాగా వస్తాయి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. మనం రెగ్యులర్గా చేసుకునే ఇడ్లీలానే చాలా సాఫ్ట్గా వస్తాయి. మీరు కూడా ఈ ప్రీమిక్స్ పౌడర్తో ఇడ్లీలను మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఇడ్లీలు ఎలా వచ్చాయో మీ కామెంట్ రూపంలో నాకు తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం Sudha Telugu Ammayi ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.